పిల్లల పెళ్లి చేసే ముందు మీకు ఈ నాలుగు విషయాలు తెలిసి ఉండాలి. మా వీడియోలు చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. పిల్లల పెళ్లి చేయాలనుకున్నప్పుడు పెళ్లి తర్వాత వారికి అలాంటి సమస్యలు రాకుండా ఉండడానికి ముందే మన చేతిలో ఉన్న నాలుగు ముఖ్యమైన విషయాలలో జాగ్రత్త వహించాలి. మొట్టమొదటిది జాగ్రత్త మేనరికపు వివాహాలను చేయకపోవడమే మంచిది. మేము కూడా ఒక పది సంవత్సరాల క్రితం ఈ విషయాన్ని అంగీకరించలేదు. ఎందుకంటే మేనరికపు వివాహాలు చేసుకున్న ఎంతోమందికి పిల్లలు బాగానే ఉన్నారు కదా. అసలు మిగతా జంతువులకు వర్తించని మేనరికం మనుషులకు ఎలా వర్తిస్తుంది అనుకునే వాళ్లం. ఇలా చేసుకున్న వారి పిల్లలు చాలా మంది బాగానే ఉన్నారు, కానీ కొంతమందికి పుట్టిన పిల్లలు అంగవైకల్యంతో పుట్టారు. అలాగే కొంతమంది పిల్లలు పెరుగుతున్న క్రమంలో వారిలో అనారోగ్య సమస్యలు బయటపడుతున్నాయి. మేనరికపు వివాహం కాకపోయినా కొంతమంది పిల్లలు లోపాలతో పుట్టే అవకాశం ఉంది. కానీ మేనరికపు వివాహాలలో ఇలాంటి అవకాశం కొంచెం ఎక్కువగా ఉంది. పిల్లలు ఒకవేళ అంగవైకల్యంతో పుడితే ఆ బాధను కన్నతల్లిదండ్రులు జీవితాంతం భరించాల్సి వస్తుంది. మా అభిప్రాయం ప్రకారం ఒకదానితో సమస్య వచ్చే అవకాశం ఉందని తెలిసినప్పుడు ఎందుకు రిస్క్ తీసుకోవాలి? రెండవ జాగ్రత్త ఏమిటంటే ఇరవై ఐదు సంవత్సరాల వరకు పిల్లలకు పెళ్లి చేయకపోవడమే మంచిది. ఎందుకంటే వారి స్టడీస్ కంప్లీట్ చేసి తర్వాత వారు ఆర్థికంగా ఎవరు మీదాధారపడకుండా ఉండడానికి ప్రస్తుతం కావాల్సిన కనీస వయసు ఇది. చిన్నతనంలోనే మీరు వారి పెళ్లి చేయకూడదు. వారు చేసుకుంటామన్నా చేయకూడదు. పెళ్లి తర్వాత వారు చదువుకోవాలి అనుకున్న లేదా ఏదైనా సాధించాలి అనుకున్నా చాలా కష్టం అవుతుంది. చిన్నతనంలోనే మీరు వారి పెళ్లి చేస్తే ఆ బాధను వారు చనిపోయేదాకా మర్చిపోలేరు. ఇంకా కావలసి వస్తే ఒకటి రెండు సంవత్సరాలు ఎక్కువైనా ప్రస్తుతం ఏమీ ఇబ్బంది లేదు. మొదట వారు ఎవరి మీద ఆధారపడకుండా బ్రతికే శక్తి ఉండాలి. ఈ విషయంలో తల్లిదండ్రులు ఒకటికి రెండుసార్లు ఆలోచించి మీ పిల్లల అభిప్రాయాన్ని కనుక్కొని నిర్ణయం తీసుకోండి. ఇక మూడవ జాగ్రత్త ఏమిటంటే పిల్లల ప్రేమ వివాహాల విషయాలు. వారు ఎవరినైనా ఇష్టపడి పెళ్లి చేసుకుంటా అని చెబితే మీరు కూడా ఒకసారి ఆలోచించండి. ఒకవేళ మీకు ఆ సంబంధం ఇష్టం లేదా ఆ మనిషి నచ్చినట్లయితే మీ పిల్లలకు ఆ పెళ్లివల్ల కలిగే కష్ట నష్టాలు మరియు భవిష్యత్తులో వచ్చే ఇబ్బందుల గురించి క్లియర్గా ప్రాక్టికల్ తెలియజెప్పే ప్రయత్నం చేయండి. అయినా కూడా వారి వినకపోతే కొంత టైం ఇవ్వండి. చివరికి మీరు ఏం చెప్పినా వారు విననట్లయితే అనవసరంగా వారి జీవితాలలో మీరు విలన్లుగా మారకండి.
వారి నిర్ణయానికి వారే బాధ్యత వహించాలని గుర్తుచేయండి. ఒకవేళ మీరు బలవంతంగా వారి పెళ్లి మీకు నచ్చిన వారితో చేస్తే ఎలాంటి చిన్న ఇబ్బంది అయినా వారు ఓర్చుకోలేరు. అలాగే ఏం జరిగినా జీవితాంతం మిమ్మల్ని బ్లేమ్ చేసే అవకాశం ఉంది. ఇక నాలుగవ జాగ్రత్త ఏమిటంటే, సంబంధాల విషయాలలో మనకు ఆ కుటుంబం ముందుగానే తెలిసి ఉంటే వారి గురించి మనకు కొంత అవగాహన ఉంటుంది. కానీ ఆ కుటుంబం మనకు కొత్త వారైతే తొందరపడకుండా అన్ని విషయాలు తెలుసుకుని నిర్ణయం తీసుకోవాలి. ఆ కుటుంబ ఆచార వ్యవహారాలు, సమాజంలో కలిసి ఉండే విధానం, ఆర్థిక పరిస్థితి, అనారోగ్య సమస్యలు, అబ్బాయికి అమ్మాయికి అసలు పెళ్లి అంటే ఇష్టముందా లేదా, ఇలాంటి విషయాలు తెలుసుకున్నాక సంబంధాన్ని ఓకే చేయాలి. ఎందుకంటే కొందరు చాలా బాగా నటిస్తారు, అబద్ధాలు కూడా చెబుతారు. అలానే ఎంతోమంది చాలా మంచివారు కూడా ఉన్నారు. ఇవన్నీ వింటుంటే అలాగే ప్రస్తుత సమాజంలో జరిగే వాటిని చూస్తుంటే పెళ్లి కాని పిల్లలకు పెళ్లి అంటే భయం వేస్తుంది. కాని ఇంకా మన సమాజంలో హస్బెండ్ మెటీరియల్ మరియు వైఫ్ మెటీరియల్ లాంటి మంచి అబ్బాయిలు మరి అమ్మాయిలు కూడా ఇంకా ఉన్నారు. కాని అందరూ అలా లేరు. అలాగే తల్లిదండ్రులు చేసే ఈ మూడు పనులే పిల్లలు చెడిపోవడానికి కారణం అవుతున్నాయి. తల్లిదండ్రులు ఉద్దేశపూర్వకంగా చేయకపోయినా వారికి తెలియకుండా చేసే మూడు పనుల వల్ల పిల్లలు చెడిపోయే అవకాశం ఉంది. మొదటిది పిల్లలను అతి గారభం చేయడం, వారు ఏమి అడిగినా కొనివ్వడం, వారు ఏం చేసినా ఏమీ అనకపోవడం లాంటివి వారికి అలవాటుగా చేసి స్లోగా వారు చాలా మొండిగా మారే అవకాశం ఉంది. అలా అని పిల్లలను కొట్టడం, తిట్టడం మాత్రం చేయకండి. చిన్నప్పటినుండే మంచి ప్రవర్తన ఉండేలా తయారు చేయాలి. పేద మరియు మధ్యతరగతి ప్రజలకు పిల్లలు అనేది మంచి ఆస్తి లాంటి వారు. వారిని మీరు మంచిగా పెంచి జీవితంలో సెటిల్ చేస్తే వారి భవిష్యత్తు బాగుంటుంది. మరియు మీ పరిస్థితులు కూడా మారుతాయి. మీకు ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఇద్దరినీ సమానంగా చూడాలి. మీరు ఏమాత్రం తేడా చూపించినా వారికి అర్థమవుతుంది. కొందరు నేను చిన్నప్పుడు చాలా కష్టాలు పడ్డాను అని ఇప్పుడు నా పిల్లలు వారు ఏమి అడిగినా నేను ఇస్తానని పిల్లల్ని చెడగొట్టవద్దు. మీరు పిల్లలకు ఇవ్వాలనుకుంటే మంచి చదువు, ఆరోగ్యకరమైన ఆహారం, వారు మీ కంటే ఉన్నత స్థాయిలో స్థిరపడడానికి కావలసినవి సమకూర్చండి. పిల్లలను గారాభం చేయకుండా ప్రేమతో మంచి క్రమశిక్షణతో పెంచండి. వారు విననప్పుడు మనం ప్రదర్శించే కోపం కేవలం పాము పూస కొట్టినట్టుగానే ఉండాలి. అంతేగాని వారిని చిత్రహింసలకు గురి చేయకూడదు. ఇక రెండవది ఏమిటంటే తల్లిదండ్రులు పిల్లల ముందు గొడవలు పడడం. ఇది మాత్రం తల్లిదండ్రులు కన్న పిల్లలకు ఇచ్చే అన్ని బాధల కంటే అతి పెద్దది. భార్యాభర్తలకు ఎప్పుడో ఒకసారి గొడవ జరగడం సహజం. అయినా కానీ పిల్లలు ఉన్న సందర్భాలలో గొడవ పెద్దది కాకుండా మరియు ఎక్కువసేపు జరగకుండా చూసుకోవాలి.
భార్యాభర్తలు ముందుగానే పిల్లల ముందు గొడవ పడొద్దు అనే రూల్ పెట్టుకుని దాన్ని చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవ్వాలి. కొన్ని కుటుంబాలలో మాత్రం రోజు గొడవలు జరుగుతుంటాయి. ఇలాంటి వాతావరణాల్లో పెరిగే పిల్లలు మానసికంగా చాలా ఇబ్బందికి గురవుతారు. కుడి చూపుడు వేలు అలాగే చదువు మీద కూడా ఫోకస్ చేయలేరు. ఇలాంటి వాతావరణం ఇంట్లో ఉన్నట్లయితే తండ్రి వల్ల గొడవ జరుగుతుంటే తల్లి, లేదా తల్లి వల్ల గొడవ జరుగుతుంటే తండ్రి, పిల్లలకు ప్రేమగా మీరు భయపడవద్దు, బాధపడవద్దు. మీరు పెద్దయ్యాక మీకు మంచి జీవితం ఉంటుందని ధైర్యం చెప్పాలి. మీ గొడవలు ఇలా రోజు జరిగే అవకాశముంటే పిల్లలకు హాస్టల్ గురించి చెప్పి, వారు ఉంటాను అంటేనే కనీస హాస్టల్లో వేసి ప్రయత్నం చేయండి. తల్లిదండ్రులు గొడవ పడుతుండడం వారు రోజు గమనిస్తున్నట్లయితే వారు కూడా మిమ్మల్ని అనుకరించే అవకాశం ఉంది. మీరు ఎంత పేదవారైనా కావచ్చు, కానీ మీరిద్దరూ మంచిగా ఉంటూ పిల్లలను ప్రేమగా చూసుకుంటే మాత్రం మీ పిల్లలకు చాలా గొప్ప తల్లిదండ్రులు దొరికారని అర్థం. మూడవ కారణం ఏమిటంటే పిల్లలకు చిన్నప్పటి నుండి తల్లిదండ్రులు జ్ఞానబోధ చేయకపోవడం. పిల్లలను అసలు పట్టించుకోకుండా ఉండకూడదు. వారే తెలుసుకుంటాను నేర్చుకుంటారని వదిలేయవద్దు. పిల్లలకు చిన్నప్పటి నుండి ఇరవై ఒకటి సంవత్సరాల వయసు వరకు తల్లిదండ్రుల గైడెన్స్ చాలా అవసరం. పిల్లలకు చిన్నప్పటి నుండే డబ్బు యొక్క విలువ, పొదుపు యొక్క విలువ, ఎందుకు అబద్ధాలు చెప్పకూడదు, ఎందుకు మోసాలు చేయకూడదు, ఎందుకు చెడు అలవాట్లు మంచివి కావు, ఎందుకు మంచి ప్రవర్తన ఉండాలి అనే విషయాలు సమయం దొరికినప్పుడల్లా మీ పిల్లలకు చెప్పాలి. మీరు ఈ మధ్యలో చూస్తే ఎంతోమంది పిల్లలు చిన్న వయసులోనే సక్సెస్ అవుతున్నారు. అది వారి గొప్పతనం కంటే వెనుక ఉన్న వారి తల్లిదండ్రుల గొప్పతనం. మరీ ముఖ్యంగా తండ్రి పాత్ర చాలా పెద్దదిగా ఉంటుంది. పిల్లలు చదువులో మీరు అనుకున్నంత రాకపోయినా, లేదా మీరు అనుకుంటున్నారు సాధించలేకపోయినా పిల్లల్ని నిందించకండి. ప్రస్తుత సమాజంలో ఎన్నో రకాల పనులు ఉన్నాయి. కొన్నింటికి చదువు కూడా అవసరం లేదు. కానీ కష్టపడే తత్వం మరియు మంచి ప్రవర్తన మాత్రం అన్ని పనులకు అవసరం. ఇవి మనం చిన్నప్పటి నుండే మన పిల్లలకు నేర్పించాలి. ఎందుకంటే పెద్దయ్యాక వారు మారడం కొంచెం కష్టం అవుతుంది. పెళ్లి అనేది ఒక వేడుక కాదు. అది ఇద్దరి జీవితాలే కాదు, రెండు కుటుంబాల మధ్య జీవన బంధం. దానిని ప్రేమగా, జాగ్రత్తగా, బాధ్యతతో ముందుకు తీసుకు వెళ్ళాలి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.